సేనలకి సెక్స్ బానిసలుగా దొరకకూడదని వారంతా అప్పటికే జోహార్ ద్వారా కాలిపోయి కూలిపోయారు. తమని తాము అగ్నికి ఆహుతి చేసుకోవటాన్నే జోహార్ అంటారు. సతీ సహగమనం సామాజిక దురాచారం అంటూ మన పుస్తకాల్లో బోలెడు పాఠాలు చెబుతుంటారు కదా, దానికి మూలం ఇలాంటి జోహార్ ఉదాంతాల్లో మనకు కనిపిస్తుంది. భర్త చనిపోయాక ఒంటరి భార్య జీవించటమే అసాధ్యమైన కామాంధుల కాలంలో సతీ సహగమనం అనివార్యంగా వచ్చి పడింది. అయితే సమయానుకూలంగా హిందూ సమాజం ఆ అమానుషాన్ని పక్కకు పెడుతూనే వచ్చింది కూడా. rani durgavati, ఆమె కొడుకు వీర్ నారాయణ్ పోరాడి ఓడారు. అవమానం కంటే ప్రాణత్యాగం మేలనుకున్న రాజ్పుత్ స్త్రీలు వందల మంది జోహార్లో కాలి బూడిదయ్యారు. చివరకు అక్బర్ పంపిన అసఫ్ ఖాన్కి దొరికింది కేవలం ఇద్దరు స్త్రీలు మాత్రమే. అందులో ఒకరు rani durgavati సోదరి కమలావతి. ఇంకొక రాజ్పుత్ స్త్రీ ఎవరో చరిత్రకి కూడా తెలియదు. ఆమె పేరు ఎక్కడా నమోదు కాలేదు. వారిద్దరూ ప్రాణాలతో బయటపడటానికి కారణం ఉంది. వాళ్ళు ఒక పెద్ద చెక్క పలక వెనుక ఉండిపోయారని చెబుతారు. అది కాలి బూడిద కాలేదు. అలా అదృష్టం కొద్దీ బతికారు. దురదృష్టం కొద్దీ వారిని సెక్స్ బానిసలుగా అక్బర్ కొలువుకు తీసుకొని వెళ్ళిపోయారు. ఇదంతా ఎవరో ఈ కాలపు ఇస్లామోఫోబియా రచయితలు రాసిన కట్టుకథలు కావు. స్వయంగా అక్బర్ కొలువులోని చారిత్రకారులే తమ గ్రంథాల్లో రాసుకున్నారు. ముఖాన బొట్టు, తలపై శిఖ, భుజంపై జంధ్యం, ఇవన్నీ ఇవాళ మనకు పెద్దగా విలువైనవి అనిపించకపోవచ్చు. కానీ rani durgavati లాంటి ఎందరెందరో వీరులు, వీర మాతృమూర్తులు బలైతే తప్ప అవి మన వరకు వారసత్వంగా రాలేదు. అది తెలుసుకుంటే బొట్టు పెట్టుకోవడం అవమానంగా అనిపించదు.